నమస్తే friends, welcome to Blossom channel. ఇది కావిడి పండగ అండి. కావిడి అంటే పూల కావుళ్ళు. సుబ్రహ్మణ్య స్వామికి ఇది ఇష్టమైందండి. పూల కావళ్ళు తీసుకుని వెళ్ళడం, అక్కడ చెల్లించడం. తమిళనాడులో మురుగన్ అంటారు. ఇక్కడ తమిళనాడు దగ్గర వెల్లిమలై అని ఉంటుందండి, అక్కడికి తీసుకెళ్తారు. మా ఊరు నంగమంగళం, గుడిపాల మండలం. గుడిపాల మండలంలో నంగమంగళం గ్రామంలో ఈ కావుళ్ళండి, పూల కావుళ్ళు. ఇక్కడ ఊరంతా తిరిగిన తర్వాత దాదాపు ఒక 50 పైన కావుళ్ళు ఎత్తుతారండి. ఇంతకు మునుపు అయితే 100 మంది ఎత్తేవాళ్ళు. ఇప్పుడు రాను రాను సిటీల్లో ఇలా సెటిల్ అయిపోయారు కాబట్టి పిల్లలు కొద్దిగా కావుళ్ళు తగ్గాయండి. చూడండి, చిన్న పిల్లలు సైతం తీసుకుని ఎంత చక్కగా ఊపుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ శక్తి కొలది మల్లెపూలు, చామంతి పూలు, ఇలా కనకాంబరాలతో కావుళ్ళని అలంకరిస్తారు. ఇక్కడ ఊరంతా తిరిగిన తర్వాత మళ్ళీ తిరుత్తణి, వెల్లిమలై ఇలా తీసుకుని వెళ్తారండి. సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడుంటే అక్కడ తీసుకెళ్తారు. మురుగన్ అంటారు తమిళనాడులో, మురుగన్ కోయిల్ అని అంటారు. తమిళియన్స్కి ఇది చాలా శ్రేష్టమండి. మనము సుబ్రహ్మణ్య స్వామి అంటారు. స్కంద మురుగా వడివేల, గౌరీ పుత్ర వడివేల, కార్తికేయ కరుణాసాగర దీన శరణ్య వడివేల. స్కంద మురుగా వడివేల, గౌరీ పుత్ర వడివేల.
మూడుంటే ఎట్లా బరువు కదా.
ఇలా ఊరంతా తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ టెంపుల్ దగ్గర వచ్చిందని హారతి ఇచ్చి మళ్ళీ బయలుదేరతారండి. ఇక్కడ ఒక టెంపుల్, ఇంకా అటు ధర్మరాజుల గుడి ఉంది, అక్కడ ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి వస్తారు. అంతా ఊరు ముందు వరకు చూడండి లైన్గా నిల్చున్నారు. ఇలా తీసుకుని ఊరు పొలిమేర వరకు వస్తారండి. వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు వెహికల్స్లో వాళ్ళు తీసుకుని వెళ్ళి కావుళ్ళని, పూల కావుళ్ళని చెల్లిస్తారు. దగ్గర వెల్లిమలై ఉందండి మా ఊరికి దగ్గర, నంగమంగళం, గుడిపాల మండలం, నంగమంగళం గ్రామం.
ఫోర్ వీలర్స్లో వెళ్ళేవాళ్ళు, టూ వీలర్స్లో వెళ్ళేవాళ్ళు. అసలు మేము చిన్నప్పుడైతే ఎద్దుల బండ్లు కట్టుకుని వెళ్ళేవాళ్ళమండి. ఆ బండికి మక్కెర అంటారు, దాని నిండా అన్నం పోసుకుని వెళ్ళేవాళ్ళం. వెళ్ళిన వాళ్ళు తిని మిగతా అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పంచేవాళ్ళం. ఇప్పుడు కూడా అన్నప్రసాదాలు అక్కడక్కడ జరుగుతుంటాయి, కానీ ఆ రోజులే వేరండి.